శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ ఉమాపుత్రాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ఈక్షత్వ అధికరణం భాగం 5గా చదువుకుంటున్నాం. జ్యోతి శబ్దం లోక ప్రయోగానుసారం అగ్ని అది యాగం అని అంటారు, అది గౌనమే, ముఖ్యార్థం మాత్రం తేజస్సే అని చెప్పారు నిన్న. నెక్స్ట్ ఇప్పుడు అథవేతి తన్నిష్టస్య మోక్షోపదేశాత్ అనే సూత్రంలో ఆత్మశబ్దానికి గౌణార్థం చెప్పకూడదు అనే దానికి హేతువు ప్రతిపాదించినట్లు అర్థం చెప్పబడింది. దీనికి అర్థం చెప్పకుండా ఆత్మశబ్దానికి గౌణార్థమని అనేక అర్థాలు కానీ చెప్పకూడదనే భావం కూడా గౌణశ్చేనాత్మ శబ్దాత్ అనే సూత్రంలోనే పూర్వోత్తర పక్ష నిరూపణ పూర్వకంగా చెప్పి ఈ సూత్రం స్వతంత్రంగా మరొక ప్రధాన కారణవాద నిరాకరణ హేతువు చెబుతున్నట్లు వ్యాఖ్యానించవచ్చును. అందువల్ల అచేతనమైన ప్రధానం సశబ్దం చేత చెప్పబడదు. ఆత్మశబ్దానికి గౌణార్థం చెప్పకూడదు, ఆత్మశబ్దం గౌణార్థం కానీ అనేక అర్థాలు కానీ చెప్పకూడదు అని చెప్తున్నారు. ఇక్కడ అచేతనమైన ప్రధానం సశబ్దం చేత చెప్పబడదు అని చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ ఇంకొక వర్ణకంలో కొత్త ఇతి ఇంకా మరెందువలన ప్రధానం సశబ్ద వాచ్యం కాదు, హేయత్వాన్ని చెప్పలేదు, కావున కూడా ప్రధానం సశబ్ద వాచ్యం కాదు అని సూత్రార్థం. నా ఆత్మ తత్వమసి శ్వేతకేతో అనే వాక్యంలో అనాత్మైన ప్రధానమే సశబ్ద వాచ్యంగా చెప్పబడి ఉన్నట్లయితే అలా ఉపదేశించబడిన వాడు ఆ ఉపదేశం విని ఆత్మ కాని దానిని మాత్రమే తెలుసుకున్నవాడై దాని మీదనే నిష్ఠను పొందకుండా ఉండటానికే, అనగా అదే ఆత్మని గట్టిగా పట్టుకుని కూర్చోకుండా ఉండటానికై ముఖ్యమైన ఆత్మను ఉపదేశించగోరిన వారు దానిని విడిచిపెట్టివేయాలి. అనగా నిజంగా అది ఆత్మ, ఇది ఆత్మ కాదని చెప్పి ఉండేవాడు. శ్వేతకేతుకి అనాత్మైన ప్రధానమే చెప్పినట్లయితే ఆ ఉపదేశం ఆత్మ కాని దాన్ని మాత్రమే తెలుసుకుంటే నిష్ట పొందకుండా ఉన్నవాడైతే ఆత్మను గట్టిగా పట్టుకుని కూర్చోకుండా ఉండటానికి ఆత్మ ఉపదేశించ కోరినవాడు అయితే అది నిజంగా ఇది ఆత్మ కాదని చెప్పి ఉండేవారు అని చెప్తున్నారు. అరుంధతి నక్షత్రం చూపదలుచుకున్న వాడు దాని దగ్గరనే ఉన్న ఒక పెద్ద నక్షత్రాన్ని అదే అరుంధతి అని చూపి తర్వాత అది కాదు నిజమైన అరుంధతి అని చెప్పి నిజమైన అరుంధతిని ఏ విధంగా చూపుతాడో అట్లే ఇది నిజమైన ఆత్మ కాదని చెప్పి ఉండేవాడు. అలా చెప్పలేదు. చాందోగ్యోపనిషత్తులోని 6వ ప్రపాఠకం సత్తును ఆత్మని బోధించడంతోనే ముగిసినది కదా. సూత్రంలోని సశబ్దం ప్రతిజ్ఞా విరోధం అనే దోషం కలుగుతుంది అని మరొక హేతువును కూడా చూపడం కోసం ప్రయోగించబడింది. హేయత్వ వచనం లేదు, కానీ అది ఉన్నా కూడా ప్రతిజ్ఞా విరోధం ప్రసక్తం అవుతుంది. ఈ ఘట్టంలో కారణాన్ని తెలుసుకోవడం వల్ల సర్వము తెలియబడుతుందని ప్రతిజ్ఞ చేయబడింది. అరుంధతి నక్షత్రాన్ని చూపించినప్పుడు అది పక్కన ఇంకోటి చూపించి అది కాదు అని ఎలా చూపించాడో అలా చెప్పేవాడు. అలా కాకుండా అలా చెప్పలేదు కదా. చాందోగ్యోపనిషత్తుల్లో ఏముందంటే ప్రతిజ్ఞా విరోధం అనే దోషం కలుగుతుందనే మరొక హేతుని చూపడం కోసం ప్రయోగించబడింది. ప్రతిజ్ఞా విరోధం ప్రసక్తం అవుతుంది, అందుకని అలా చెప్పలేదు. కారణాన్ని తెలుసుకోవడం సర్వము తెలియబడుతుందని ప్రతిజ్ఞ చేయబడింది. కారణం ఏంటో తెలిస్తే సర్వము తెలియబడుతుందని ప్రతిజ్ఞ చేయబడింది, అంటే అలా చెప్పబడిందంట. ఉతః విజ్ఞాతం అంటే దేని చేత అంతకు పూర్వం ఎన్నడూ వినపడనిది వినపడుతుందో, ఊహించబడనిది ఊహించబడుతుందో, తెలియబడనిది తెలియబడుతుందో అలాంటి ఆదేశాన్ని అనగా ఉపదేశం ద్వారా మాత్రమే తెలియదగిన సదాత్మత్వాన్ని గూర్చి మీ గురువులను అడిగావా అని కథం భవతి పూజ్యుడా ఆ ఆదేశం ఎట్టంటుంది అని యథాభవతి ఓ సౌమ్యుడా, ఒక మట్టి ముద్దను గూర్చి తెలుసుకుంటే మట్టితో చేసిన ప్రతి వస్తువు ఏ విధంగా తెలియబడుతుందో, ఎందువలనగా వాక్కు చేత ప్రారంభించబడిన వికారం అంటే ఘటాధికం కేవలం పేరు మాత్రమే. మట్టి అనేదే సత్యమైనది, ఘటాధికం అసత్యం. అంటే మట్టి అనేది సత్యమైనది, కుండ తయారు చేయడం అన్నీ అసత్యమైంది కదా, దాని నుంచి వచ్చిందే కదా. కాబట్టి సౌమ్యుడా ఆ ఆదేశం విధంగా ఉంటుంది అని వాక్య ప్రారంభంలో చెప్పబడింది. అనగా కారణమైన సత్తును గూర్చి తెలుసుకున్న వానికి దాని కార్యాలన్నీ తెలుస్తాయి. కారణమైన సత్తును తెలుసుకుంటే దానికి కార్యాలు, దానికి రకరకాల కార్యాలు ఉన్నాయని తెలుస్తాయి. అలాంటి ఆదేశాన్ని అడిగేవాని తండ్రి అయిన అరుణి కుమారుడైన శ్వేతకేతును ప్రశ్నించినట్లు ఈ ఘట్టం ప్రారంభంలో చెప్పబడిందని అర్థం. ప్రధానం భోగ్య వర్గానికి అనుభవించదగిన జడ పదార్థాలకు మాత్రమే కారణం. భోగ్య వర్గానికి వాళ్ళకి సుఖాలు అన్నీ అనుభవించడానికి మాత్రమే కారణం. అది సచ్చబ్దం చేత ఆ ప్రధానం వాచ్యం ఉన్నట్లయితే అది హేయం అని చెప్పినా హేయమని చెప్పినా కూడా దానిని తెలుసుకుంటే భోగ్యవర్గం తెలియవచ్చును. కానీ భోక్తృవర్గం అంటే భోగ్యం అనిపించే జీవుల సముదాయం అని తెలియదు. భోక్తృవర్గం ప్రధానం వల్ల పుట్టలేదు కదా, అందువల్ల ప్రధానం సచ్చబ్ద వాచ్యం కాదు అని చెప్తున్నారు. మనకి పూర్వం వినపడకుండా ఉన్నది సరైన ఆదేశాన్ని మనం ఉపదేశం ద్వారా మాత్రమే తెలుసుకుంటాము. అది అట్లా చైతన్యం గురించి తెలుసుకుంటే, అంటే సత్తు పదార్థమైన చైతన్యం గురించి తెలుసుకుంటే అన్ని విషయాలు తెలుస్తాయి అని అరుణి కుమారుడైన శ్వేతకేతును ప్రశ్నించినట్లు ఈ ఘట్టం ప్రారంభంలో చెప్పబడింది అని చెప్తున్నారు. చైతన్యం విషయం సత్పదార్థాన్ని తెలుసుకోవాలన్న వాళ్ళకి తెలుస్తుంది, అంతేగాని భోగ్యవర్గం అంటే అనుభవించాలనే వాళ్ళకి మటుకు తెలియదు అని చెప్తున్నారు. భోక్తృవర్గం ప్రధానం వల్ల పుట్టలేదు కదా, అది ఆళ్ళ కోసమే పుట్టలేదు కదా, అందుకోసం ప్రధానం సత్శబ్ద వాచ్యం కాదు అని చెప్తున్నారు. వాళ్ళకైతే తెలియదు అని చెప్తున్నారు. ఫస్ట్ నుంచి ప్రాణమే ఆత్మ ఇట్లా చెప్పుకుంటూ ఒక్కొక్కటి చెప్తాడు. వాళ్ళకి ఫస్టే ఇది ఆత్మ కాదని చెప్పేద్దరు, కానీ ఇది ఆత్మ ఇది ఆత్మ అని ఒక్కొక్కటి స్టెప్ ఎక్కించుకుంటాక అన్నీ అలా చెప్పుకుంటూ వస్తారు. భోగ్య వస్తువులు అనుభవించాలన్న వాళ్ళకని మాత్రమే చెప్పుకొచ్చారు. ఇంకా ఈక్షత్వ అధికారం సంపూర్ణం. రేపు ఇంకొక అధికారంలోకి వెళ్దాం. సారీ, ఇంకా ఉంది ఈక్షత్వ అధికారం. ఇంకా నెక్స్ట్ ఇంకొక వర్ణకంలోకి వెళ్తున్నాం. కుతశ్చేతి మరెందువలన కూడా ప్రధానం సత్శబ్ద వాచ్యం కాదు. సాప్యయాత్ ఇది అంటే సుషుప్తి అవస్థలో జీవుడు తనలోనే విలీనుడవుతున్నాడని చెప్పబడింది కావున ఇది కావున అని సూత్రార్థం. ప్రధానం సత్శబ్దవాచ్యం ఎందుకు కాదని అడుగుతున్నారు. సుషుప్తి అవస్థలో జీవుడు తనలోనే విలీనమవుతున్నాడు అని చెప్పబడింది కావున ఇది సూత్రార్థం అని చెప్తున్నారు. తదివేతి సత్శబ్దం చేత చెప్పబడే ఆ కారణాన్ని ప్రస్తావించి ఎత్ర భవతి అంటే ఏ సుషుప్తి యందు ఇది నిద్రించుట కలుగునో, ఎప్పుడు జీవుడు సుపతి నిద్రిస్తున్నాడని అంటామో, సుపతి అంటే నిద్రిస్తున్నాడు అని అంటామో సౌమ్యుడా, అప్పుడు జీవుడు సత్తుతో కూడిన వాడవుతాడు, తననే చేరతాడు. అందుచేతనే ఇతనిని స్వపీతి అంటారు. ఎందువలనగా స్వం అపీత భవతి అంటే తననే పొందిన వాడవుతాడు అని శృతివాక్యం వినబడుచున్నది. ఈ శృతి పురుషుని విషయంలో లోక ప్రసిద్ధమైన సుపతి అనే పేరును నిర్వచిస్తున్నది. అక్కడ స్వ శబ్దానికి ఆత్మని అర్థం. ప్రకృతుడైన స్వశబ్దవాచ్యుడైన ఏ పురుషుడు బ్రహ్మ కలదో ఆ పురుషుని చేరతాడని అర్థం. అపి అంటే పూర్వమునందు గల ఈ అనే ధాతువునకు లయం పొందుటని అర్థం. ప్రసిద్ధం ప్రభవాప్య అనే పదానికి ఉత్పత్తి ప్రళయము అని అర్థం. ప్రసిద్ధమే కదా. అప్యయ శబ్దం అపి పూర్వం ఈ ధాతువు నుండి నిష్పన్నమైనది. జీవుడు మనః సంచారానికి ఉపయోగించే ఉపాధి విశేషాలతో సంబంధం వల్ల ఇంద్రియ విషయాలను గ్రహిస్తూ ఆ వృత్తి విశేషాలతో కూడినప్పుడు మేల్కొని ఉంటాడు. వాటి వాసనలతో కూడిన వాడే స్వప్నాలు చూస్తూ మనశ్శబ్దం చేత చెప్పబడతాడు. ఆ రెండు ఉపాధులు విరమించగా సుషుప్తావస్థలో ఉపాధుల వల్ల ఏర్పడిన విశేషాలు లేకపోవడం చేత తన ఆత్మలో తానే అణిగిపోయినట్లు అవుతాడు. గాన స్వం అపీత భవతి అని చెప్పబడతాడు.
గాఢ నిద్రలో సుషుప్తి అది బాగా గాఢ నిద్ర అంటే స్వపీతి అంటే ఆత్మలో లయమైపోయి ఉన్నప్పుడు తన అలాగా అణిగిపోయి ఉన్నట్లు ఉంటాడు. సుషుప్తావస్థలో అన్ని ఉపాధులు తొలగిపోయి ఆత్మలోనే అణిగిపోయి ఉంటాడని చెప్పారు ఇక్కడ. ఇంకా దాని గురించి ఇంకా వివరణ చెప్తున్నారు. బాహ్యమైన వస్తువుల మీదకి ఇంద్రియాల ద్వారా మనసు ప్రవర్తించినప్పుడు కలిగే బాహ్య వస్తు జ్ఞానానికి వృత్తి అని పేరు. ఆ వృత్తులే ఉపాధులు. ఆ వృత్తి విశేషాదులతో జీవునికి సంబంధం ఏర్పడినప్పుడు ఆ విషయాలను గ్రహిస్తున్నప్పుడు జీవుడు జాగ్రత్త అవస్థలో ఉన్నాడని అంటారు. వస్తువులు అన్నిటితో సంబంధం ఉన్నప్పుడు జాగ్రత్త అవస్థ అంటారు కదా. జాగ్రత్త అవస్థలో ఉన్న జీవునికి విశ్వుడు అంటే వాళ్ళని జాగ్రత్త అవస్థలో ఉన్న వాళ్ళని విశ్వుడు లేకపోతే వైశ్వానుడు అంటారు. ఇంద్రియములు బాహ్య విషయాలతో కలవకపోయినా కూడా జాగ్రత్త అవస్థలో మనస్సు మీద ఏర్పడిన కొన్ని సంస్కారాల చేత జీవుడు నిద్రలో కొన్ని విషయాలు చూస్తాడు. ఆ సమయంలో మనస్సు మాత్రమే పనిచేస్తుంది. అందుచేత స్వప్నద్రష్టమైన ఆ జీవునికి మనస్సు అని తైజసుడని పేరు. అంటే సుషుప్తి అవస్థ కాకుండా స్వప్నావస్థలో ఉన్నప్పుడు దాని మనస్సు పనిచేస్తుంది. దానివల్ల కళ్ళకంటూ మనసు పనిచేస్తాం వల్ల కళ్ళు వస్తాయి. సుషుప్తి వ్యవస్థ అనేది ఇంకా గాఢ నిద్రలో ఉంటారు, ఆ వ్యవస్థ వేరు. స్వప్నావస్థలో దాన్ని అందుకని తేజస్సుడు అని పేరంట. స్థూలోపాధులైన ఘటాధ్యాకార వృత్తులు స్వప్నంలోని సూక్ష్మోపాధి అయిన మనస్సు కూడా ఉపరమించినప్పుడు జీవుడు తనలో తానే లీనుడై నట్లు చెప్పబడతాడు. మనసు పనిచేసినప్పుడు తన మనసు పనిచేస్తే స్వప్నావస్థలో ఎన్ని పని ఉంటాయి. జాగ్రత్త అవస్థలో స్వప్నావస్థలో మనసు పనిచేస్తుంది, సుషుప్త అవస్థలో పనిచేయదు. అప్పుడు మనసు పనిచేయకుండా ఉంటే జీవుడు తనలో తానే లీనమైపోతాడు అన్నమాట. యథా ఇతి సవా హృదయం అట్టి ఈ ఆత్మ హృదయంలో ఉంటాడు. అంటే అతడు అప్పుడు ఆత్మహృదయంలో ఉంటాడు. దానికి హృదయం అని ఇదే నిర్వచనం. అందుచేతనే హృది ప్లస్ అయం అనేది హృదయం అంటుంది. అందుకని హృదయం అంటారంట. అంటే ఆత్మ హృదయంలో ఉంటాడు, దానికి హృదయం అని అదే నిర్వచనం. అందుకని హృది ప్లస్ అయం అనేది హృదయం అని అయింది అని. అట్లే ఉదకమే తిన్న ఆహారాన్ని ద్రవ్యంగా చేసి అట్లే ఉదకమే తిన్న ఆహారాన్ని ద్రవంగా చేసి జీర్ణింపచేస్తుంది. అందుచేత వానికి అశనయా అని పేరు. త్రాగబడిన ఆ నీటిని తేజస్సు శోషింపజేస్తుంది గాన దానికి ఉదస్యం అని పేరు అని ఏ విధంగా శృతి హృదయ శబ్దాన్ని ఆశనాయ ఉదనయ శబ్దాలను నిర్వహించిందో అదేవిధంగా శృతి స్వపితి శబ్దాన్ని నిర్వచించి స్వం సచ్చబ్ద వాచ్యమైన తనను అపీతో భవతి చేరును అనే అర్థాన్ని బోధిస్తున్నది. స్వశబ్దానికి తనకు సంబంధించినది అనే అర్థం కూడా ఉన్నది. స్వ అంటే స్వయంగా మనమని కదా.
గాన దానికి తనకు సంబంధించిన ప్రధానం అని అర్థం చెప్పినట్లయితే చేతనం అచేతనంలో లీనమవుతుంది అనే విరుద్ధమైన అర్థం ఏర్పడుతుంది. ప్రాజ్ఞైనాత్మన నాస్తరం, ప్రాజ్ఞుడైన ఆత్మతో కలిసిపోయిన వాడై బాహ్యమైన ఏ పదార్థమును కానీ లోపల ఉన్న ఏ పదార్థాన్ని కానీ తెలుసుకొనజాలడు. ప్రాజ్ఞుడైన ఆత్మతో కలిసిపోయినాడు బాహ్యమైన ఏ పదార్థాల్లోనూ లోపల ఉన్న పదార్థాలను తెలుసుకొనజాలడు అని మరొక శృతి కూడా సుషుప్త అవస్థలో చేతనంలోనే లీనమవడాన్ని చూపుతున్నది. అందుచేత చేతనులైన సమస్త జీవులకు దేనియందు లీనమవటమో అట్టి సశబ్దం చేత చెప్పబడే చేతనమే జగత్తుకు కారణమని ప్రధానం కాదు. మళ్ళీ దాని గురించి చెప్తున్నారు. కుత ఇతి ఇంకా ఎందువలన ప్రధానం జగత్కారణం కాదు అని క్వశ్చన్. మళ్ళీ గతీతి గతి సామాన్యాత్ వేదాంత వాక్యాల వల్ల కలిగిన గతి అనగా అవగతి జ్ఞానం ఒకే విధంగా ఉంది కావున అని సూత్రార్థం. అంటే వేదాంత వాక్యంలో కూడా ఒకే విధంగా ఉంది అని చెప్తున్నారు. యదీతి తర్కం మీదనే ఆధారపడే తార్కికుల సంప్రదాయంలో వలె వేదాంతాల్లో కూడా కొన్ని చోట్ల చేతనమైన బ్రహ్మ జగత్కారణమని, కొన్ని చోట్ల అచేతనమైన ప్రధాన కారణమని, కొన్ని చోట్ల మరొకటేదో కారణమని వేరు వేరు కారణాల జ్ఞానం ఉండి ఉన్నట్లయితే అప్పుడు ప్రధాన కారణవాదానికి అనుగుణంగా కూడా ఈక్షత్వాది శ్రవణం కల్పించబడి ఉండేది. కానీ అలాంటి విభిన్న కారణావగతి లేదు. చేతనమే జగత్కారణం అనే జ్ఞానం అన్ని వేదాంతాలకు సమంగానే ఉన్నది కదా. అది ప్రధానం కాదు, అది అన్ని విభిన్న కారణాల చేత చేతనమే జగత్కారణం జ్ఞానం కొన్ని వేదాంతాలు సమానంగానే ఉంది కదా అని చెప్తున్నారు. యథాలోకాః మండుతున్న అగ్ని నుండి నిప్పు నిరుసులు అన్ని దిక్కుల వైపు ఏ విధంగా ఎగురుతుంటాయో అట్లే ఈ ఆత్మ నుండి సమస్తమైన చక్షురాది ప్రాణాలు తమ తమ గోళాల్లోనికి ప్రయాణమై పెడతాయి. మన కళ్ళు కనిపించాలని ఏదైనా చక్షురాదుల తర్వాత వాటిని గ్రహించే అనగా వాటిని పనిచేయించే సూర్యాది దేవతలు బయలుదేరుతారు. అట్లా సూర్యాది దేవతలు బయలుదేరుతారు. ఆ దేవతల తర్వాత లోకాలు అనుగ్రాహ్య విషయాలు బయలుదేరుతాయి. తర్వాత లోకాలు అనుగ్రాహ్య విషయాలు బయలుదేరుతాయి అని తస్మాద్భా సంభూత ఆ ఆత్మ నుండి ఆకాశం పుట్టినది అని ఆత్మనః సర్వం ఇదంతా ఆత్మ నుండే పుట్టింది అని, ఆత్మన జాయతే ఆత్మ నుండే ప్రాణం పుట్టుచున్నదని, ఆత్మయే కారణమని సమస్త వేదాంతాలు చెబుతున్నాయి. ఆత్మశబ్దం చేతనవాచకమని చెప్పి ఉన్నాం. చక్షురాదులకు రూపాదుల విషయంలో వలె వేదాంత వాక్యాలు చేతన కారణత్వం విషయంలో సమానమైన గతి కలిగి ఉండటం వేదాంత వాక్యాల ప్రామాణ్యానికి గొప్ప కారణం.
చక్షురాదుల రూపాల విషయంలో వేదాంత వాక్యాలు చేతన కారణత్వం విషయంలో సమానమైన గతి కలిగించి ఉండటం వేదవాక్యాలు ప్రమాణానికి గొప్ప కారణం. అందువల్ల గతి సామాన్యం వల్ల సర్వజ్ఞమైన బ్రహ్మయే జగత్తు కారణం. అంటే అందువల్ల ఏంటంటే సామాన్యం వల్ల సర్వజ్ఞమైన బ్రహ్మే జగత్తు కారణం చెప్తున్నారు. వివరణ: నేత్రం మొదలైన ఇంద్రియాలు ఎల్లప్పుడూ అన్ని దేశాల్లోనూ అందరికీ రూపాది విషయాలనే తెలుపుతాయి. నేత్రాలు ఎప్పుడు రూపం ద్వారా రూపాలు కనిపిస్తాయి కదా. నేత్రం కొందరికి రూపం చూపించి కొందరికి శబ్దం వినిపించ చేయడం వంటిది కుదరదు కదా, ఉంటుంది ఉండదు అని చెప్తున్నారు. నేత్రం రూపమే చూపిస్తుంది, శబ్దం కాదు కదా. దాన్ని బట్టి చక్షురాదుల రూపాది జ్ఞానాన్ని కలిగిస్తాయని నిశ్చింతగా చెబుతున్నాం. అట్లే వేదాంత వాక్యాలన్నీ జగత్కారణం బ్రహ్మయ్య అని చెబుతున్నాయి. వేదాంత వాక్యాలన్నీ జగత్తుకి కారణం, జగత్తు కారణం బ్రహ్మయ్య అని చెప్తున్నాయి. బ్రహ్మ అని కొన్ని, మరొకటని కొన్ని విధంగా వేరువేరుగా చెప్పడం లేదు. ఈ విధంగా చేతనమే కారణమని చెప్పడం విషయంలో వేదాంతాలకు పూర్తిగా ఒకే విధమైన గతి జ్ఞానం కలిగించడం ఉండటం వీటికి ఆ విషయంలో ఉన్న గొప్ప ప్రామాణ్యానికి నిదర్శనం అని చెప్తున్నాడు. చేతనమే కారణం అన్నిట్లుగాని. మళ్ళీ మరి ఎందువల్ల కూడా సర్వజ్ఞమైన బ్రహ్మ జగత్తు కారణం అని అడుగుతున్నారు. ఎందువల్ల సర్వజ్ఞమైన బ్రహ్మకు జగత్తు కారణం అని. శృతత్వా చేతి శృతత్వాచ్చ స్వశబ్దం చేతనే వినబడటం వల్ల కూడా బ్రహ్మయే జగత్కారణం సూత్రార్థం. స్వశబ్దం చేత వినబడటం వల్ల అనంట. సుశబ్దేనేతి అంటే సుశబ్దం చేతనే అనగా తనను అంటే దానికి వివరణ చెప్తున్నారు. బోధించే సర్వవిత్ అనే శబ్దం చేతనే సర్వజ్ఞుడైన ఈశ్వరుడే జగత్ కారణమని శ్వేతాశ్వతరులు అంటే శ్వేతాశ్వతరులు మంత్రోపనిషత్తుల్లో సర్వజ్ఞుడైన ఈశ్వరుని ప్రస్తావించి, సర్వజ్ఞుడైన ఈశ్వరుని ప్రస్తావించి ఫస్ట్ ప్రస్తావించి వాళ్ళ గురించి నా తస్య అధిమహ అంటే ఈ లోకంలో ఆ ఈశ్వరునికి ప్రభువు ఎవడూ లేడు, అతని మీద అధికారం చేసేవాడు ఎవరూ లేడు, అతనికి గుర్తు లేదు, అతనికి కారణం ఏది లేదు, అతడే జీవుల అధిపతి, అతన్ని పుట్టించినవాడు కానీ అధిపుడు కానీ లేడు అని వినబడుతున్నది. అందువల్ల ఈ జగత్తు కారణమైనది సర్వజ్ఞమైన బ్రహ్మయే, అంతేగాని అచేతనమైన ప్రధానం కానీ మరొకటి కానీ కాదని నిశ్చితమైనది అని చెప్తున్నారు. దేనికైనా సరే ఏదైనా సరే ఆ శబ్దం చేత కానీ ఈశ్వరుడే జగత్తు కారణం, సర్వజ్ఞుడైన ఈశ్వరుడు గురించే చెప్తున్నారు. అందరూ శ్వేతాశ్వరులు అంటే మొత్తం అందరూ కూడా ప్రభు, అతనికి ప్రభు ఎవడు లేడు, బ్రహ్మే అన్నిటికీ కారణం, అతనే అధిపతి అని చెప్తున్నారు. అందువల్ల జగత్తు కారణమైన జగత్తుకి కారణం సర్వజ్ఞమైన బ్రహ్మయే అని చెప్తున్నారు. ఇది ఈక్షత్వాధికరణం సంపూర్ణం. రేపొద్దుట అంతటికీ బ్రహ్మే కారణం అని చెప్పింది కదా ఈక్షత్వాధికారం. నెక్స్ట్ ఆరో సూత్రం ఆనందమయాధికరణం అంట. రేపు చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.